అన్నయ్య, మీ క్రీస్తు పేరిట వందనాలు. పేరు వినోద్, రాజమండ్రి, వయసు 36. నాది ఒక ప్రశ్న. పరిశుద్ధాత్మ మీరు యేసుక్రీస్తుకు తమ్ముడు అని చెప్పారు, బోధించేవారు. అది బైబిల్లో ఎక్కడా లేదు, అది కొద్దిగా వివరించండి. అలాగే ధనవంతుడు లాజరు లూకా 16 చాప్టర్లో యేసుక్రీస్తు చెప్పింది వాస్తవమా లేక రూపకాలంకారంగా వివరించండి. అలాగే మొదటి యోహాను పత్రిక 4:9 అద్వితీయ కుమారుడు అంటే ఒక్కడే అని ఉంది, మరి పరిశుద్ధాత్మ ఏమి అవుతాడు తండ్రికి? ప్లీజ్ గివ్ మీ క్లారిటీ అన్నయ్య. ఓకే, వినోద్ అడిగినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అనే పాఠం ఆల్రెడీ మన సిలబస్లో డిప్లొమో ఇన్ బైబిల్ థియాలజీలోనే ఉంది. అయితే దీన్ని బలపరచడానికి ఎక్కడా లేదు అని అనటంలో మరి విద్యార్థి కాడేమో అని నాకు అనిపిస్తుంది. కనుక నాన్న ఆ లింక్ నీకు పెడతారు, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అనేది. అది నువ్వు విను, పాఠం అంతా సంపూర్ణంగా వింటే నీకు చాలా వివరణ దొరుకుతుంది పరిశుద్ధాత్ముడు ఎవరు అనడానికి. అయితే దానికి సంబంధించి క్లుప్తంగా కొన్ని విషయాలు నీతో చెప్పాలి అనుకుంటున్నాను. పాఠం వింటే నీకు ఇంకా అర్థమవుతుంది. నువ్వు ప్రశ్న అడిగావు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తుకు తమ్ముడు అంటే యేసుక్రీస్తు వారిని గూర్చి ఒక మాట బైబిల్లో రాయబడింది. అది రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులు రాస్తున్న పత్రిక 8వ అధ్యాయాన్ని మనం చూడగలిగితే, రోమాపత్రిక 8వ అధ్యాయము 20వ వచనం, 29. రోమాపత్రిక 8వ అధ్యాయం 29వ వచనం, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు అని రాయబడింది.
తన కుమారుడు అనేక సహోదరులు.
తన కుమారుడు అనగానే ఇక్కడ యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు అనేక సోదరులలో జ్యేష్ఠుడు అని రాయబడింది. జ్యేష్ఠుడు అంటే దాని అర్థం పెద్దవాడు, మొదటివాడు, తొలిచూలువాడు అని అర్థం. కనుక యేసుక్రీస్తు వారు తండ్రికి తొలిచూలు కుమారుడు, జ్యేష్ఠపుత్రుడు అయితే మిగిలిన వాళ్ళందరూ ఏమవుతారు? సోదరులు, లేదా ఆయన తరువాత పుట్టిన తమ్ముళ్ళు అని కూడా మనం చెప్పచ్చు. అన్న తర్వాత ఎవరు పుట్టినా ఏమండి వాళ్ళు ఏమవుతారు? అన్నకి తమ్ముళ్ళే అవుతారు. కాబట్టి యేసుక్రీస్తు వారు జ్యేష్ఠులు కనుక ఆయన తరువాత ఎవరు వచ్చినా, అయితే పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆయనకు కుమారుడా అంటే గలతీ పత్రికలో, అంటే మీరు వినబోయే పాఠంలో ఈ మాట వస్తుంది, కానీ ఇప్పుడు అవసరం కాబట్టి నేను చెప్తున్నాను. గలతీ పత్రిక 4వ అధ్యాయంలో 6వ వచనాన్ని చూడగలిగితే, గలతీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం చూడగలిగితే, మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను.
మరియు
నాయనా తండ్రి అని మనలో ఉండి మొరపెట్టేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మొరపెడుతున్నాడా? మరలా ఒక్కసారి చూద్దాం.
రోమా 8:26 26.
రోమాపత్రిక 8వ అధ్యాయంలోనే 26వ వచనాన్ని చూడగలిగితే ఆ మొర్రపెట్టే కుమారుడు ఆత్మ ఎవరో తెలియాలి కదా.
అటువలే
ఏమండి, రోమపత్రిక 8:26లో ఆత్మయు మన బలహీనత చూచి సహాయం చేయుచున్నాడు, మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. అంటే ఇక్కడ విజ్ఞాపన చేసే ఆత్మ ఎవరన్నమాట? మనలో ఉండి మొర్రపెట్టే ఆత్మ ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని ఎవరిని ఇక్కడ చెబుతున్నారు? 6వ వచనం, మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను. పరిశుద్ధాత్మ దేవుడు దేవునికి కుమారుడు. అయితే ఏ కుమారుడు, ఎన్నో కుమారుడు అంటే యేసుప్రభు వారిని జ్యేష్ఠుడిగా చేసేసాడు. కనుక జ్యేష్ఠత్వం యేసుప్రభు వారికి వెళ్ళినప్పుడు తర్వాత పుట్టే వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారికి ఏమవుతారు? వాళ్ళు తమ్ముళ్ళు. అంతే, సింపుల్. ఇకపోతే పరిశుద్ధాత్మ దేవుడు కుమారుని కాకుండా ఇంకేదైనా సంబంధం ఉందా? తండ్రి కుమారుల అనుబంధం కాకుండా, సంబంధం కాకుండా మిగిలిన ఏమైనా బంధాలు దేవునికి మనుష్యులకి ఉన్నాయా? లేవు. మనుషులందరూ ఆయనకు కుమారులే. భూమి మీద మనుషులకు ఉన్నట్లుగా ఏమండి, అమ్మలు, నాన్నలు, తమ్ముళ్ళు, బావలు, ఏమండి అక్కలు, ఇటువంటి బంధాలు ఆత్మలకు లేవు. కాబట్టి దేవునికి నరులకి ఉన్న బంధం ఏంటంటే తండ్రి కుమారుల బంధం. కనుక పరిశుద్ధాత్మ దేవుడికి దేవునికి ఏం బంధం అవుతుంది? తండ్రి కుమారుల బంధం. ఎందుకంటే కుమారుని ఆత్మ అని అన్నాడుగా. కనుక పరిశుద్ధాత్మ దేవుడు కుమారుడే, ఆ కుమారుడే జ్యేష్ఠుడు. అయితే ఈయన ముందు నుంచి ఉన్నాడంటే ఉన్నాడు. మన పోలిక చొప్పున నరులను చేయుదుమని అన్నారు అంటే యేసుప్రభు వారితో పాటు పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఉన్నాడు. మనము దిగిపోయి బాబేలును చూద్దాం అన్నప్పుడు ఆయన ఉన్నాడు. కనుక సృష్టికి ముందే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు, యేసుక్రీస్తు వారు ఉన్నారు. మరి వీళ్ళిరువురులో ఎవరు పెద్దవాళ్ళు, జ్యేష్ఠులు అంటే యేసుప్రభు వారు. చిన్నవాళ్ళు ఎవరు అంటే అప్పటికి సృష్టి పుట్టక ముందు పరిశుద్ధాత్ములు వారు చిన్నవారు. ఏమండి, చిన్న కుమారులు. యేసు ప్రభు వారు పెద్ద కుమారులు. వీళ్ళిరువురు తండ్రికి ఏమవుతారు? పిల్లలు.
అంతే, అదే అందం. అంతకుమించి బైబిల్లో ఎక్కడ ఏ వివరణ దీనికి మించి లేదు. ఓకేనా? తర్వాత నువ్వు అడిగిన రెండో ప్రశ్న, లూకా 16లో యేసుక్రీస్తు చెప్పింది వాస్తవమా రూపకాలంకారమా? వాస్తవమే. అక్కడ మోషే ప్రవక్తలు ఉన్నారు అన్నాడు అంటే లూకాసువార్త 16 అధ్యాయంలో వారి మాట వినాలి.
29వ వచనం.
29వ వచనంలో అబ్రహాం గారు ఏం చెప్తున్నారు ధనవంతుడితో?
అందుకు అబ్రహాము వారి వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు.
వారి యొద్ద నా అన్నదమ్ముల దగ్గరికి పంపండి అన్నప్పుడు వారి యొద్ద ఎవరున్నారంటున్నాడు?
మోషేయు ప్రవక్తలను ఉన్నారు.
మోషేయు ప్రవక్తలు. అంటే మోషేతో పాటు ఇంకెవరు ప్రవక్తలు ఉన్నారు? అహరోను ఒక ప్రవక్త, మిర్యాము ఒక ప్రవక్త, మరి కొంతమంది ప్రవక్తలు కూడా మోషే కాలంలో ఉన్నారు. కనుక అది దృష్టిలో పెట్టుకొని చెబుతున్నారు. కనుక నాన్న అది వాస్తవమే, కట్టుకథ కాదు. ఇక మూడోది, మొదటి యోహాను పత్రిక 4:9లో యేసుక్రీస్తు అద్వితీయ కుమారుడు అంటే అని ఉంది. మరి పరిశుద్ధాత్మదేవుడు ఏమవుతాడు తండ్రికి? అద్వితీయుడు అంటే ద్వితీయుడు కానివాడు, అంటే ద్వితీయుడు కన్నా ముందటివాడు, అద్వితీయుడు మొదటివాడు అని అర్థం, మొదటివాడు. కనుక యేసుక్రీస్తు వారు మొదటివారైనప్పుడు, యేసుక్రీస్తు వారు మొదటివారైనప్పుడు తర్వాత వాళ్ళంతా ఏమవుతారు? ఏమండి? తమ్ముళ్ళు, చిన్నోళ్ళు. కనుక అద్వితీయ కుమారుడు అని యేసుప్రభు వారికే ఉంది. యోహాను సువార్తలో ఉంటుంది, మొదటి యోహాను పత్రిక 4:9లో కూడా ఉంటుంది అద్వితీయుడు అని. అద్వితీయుడు అంటే ఇంకా ద్వితీయుడు అలాంటి వాడు లేడు అని, అలాంటి వాడు లేడు, ద్వితీయుడు లేడు అని కాదు. అక్కడ చాలా మంది బైబిల్లోని భావాలు తెలియక తెలుగు అక్షరాలతో తర్జుమా చేసిన బైబిల్ పండితులు ఆ రోజు తెలుగు మీద పట్టుందో తప్ప బైబిల్ మీద పట్టు లేదు వాళ్ళకి. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి పిల్లలారా మీరందరూ కూడా. బైబిల్ని తర్జుమా చేసే వాళ్ళకి బైబిల్ భావం మీద పట్టు లేదు, భాష మీద మాత్రమే పట్టుంది. కనుక వాళ్ళు కొన్ని పదజాలాలు వాడేటప్పుడు ఆ పదజాలాల వెనకున్న భావజాలం వాళ్ళకి తెలీదు, కాబట్టి వాళ్ళు అలాగా ఉపయోగించేశారు దాన్ని. అద్వితీయుడు అంటే దాన్ని మనం ఏ కాన్సెప్ట్లో తీసుకోవాలి, ఏంటో కాంటెక్స్ట్లో తీసుకోవాలి, ఏ భావంలో మనం తీసుకోవాలి అంటే యేసు ప్రభువు తప్ప ఇంకెవరు లేరనా? చాలామంది ఈ మాట పట్టుకొని జనితైక కుమారుడు అని ఉంటుంది కొన్ని పాత బైబిల్లో అయితే జనితైక కుమారుడు, జనితైక అంటే ఒకే ఒక్క కొడుకు, ఇంకెవ్వరు కొడుకులు లేరు. మరి మీరు నేనెవరు? యేసుక్రీస్తు వారు ఒక్కరే దేవుడికి కుమారులైతే, అంటే అద్వితీయుడైన ఆయన ఒక్కడే అద్వితీయుడు, యేసుక్రీస్తు వారు ఒక్కరే కొడుకు. అంటే పరిశుద్ధాత్ముడు కొడుకు కాదు, భూమి మీద ఉన్న ఆదాము నుంచి పుట్టిన మనమంతా కూడా కుమారులు కాము. కనుక ఆ పదజాలంలోని భావం అదైతే ఆ భావం తప్పు, పదాన్ని మార్చాలి. కనుక అద్వితీయుడు అంటే మనం ఇప్పుడు ఏ భావంలో తీసుకోవాలి దాన్ని? యేసు ప్రభువు లాంటి వారు ఇంకొకరు లేరు, అది ద్వితీయుడు. అలాంటి వ్యక్తి మరొక వ్యక్తి లేడు అనడానికి అద్వితీయుడు అనే భావాన్ని మనం తీసుకోవాలి.